బాలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సినీ నటి karisma kapoor మాజీ భర్త ప్రముఖ పారిశ్రామికవేత్త sanjay kapur గుండెపోటుతో హఠాన్మరణం చెందారు. ఆయన వయసు యాభై మూడు సంవత్సరాలు. ఇంగ్లాండ్లోని పోలో ఆడుతూ ఉండగా సంజయ్ కపూర్కు గుండెపోటుకు గురయ్యారు. ఆయన మరణంతో బాలీవుడ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. దేశ పారిశ్రామిక రంగం కూడా షాక్కి గురైంది. పలువురు ప్రముఖులు సంజయ్ కపూర్ మరణం పట్ల సంతాపాన్ని తెలియజేస్తున్నారు. భారతీయ ఆటోమొబైల్ రంగానికి సంజయ్ కపూర్ సుపరిచితులు. సోనా కామ్స్టార్ అనే సంస్థకు సంజయ్ చైర్మన్గా ఉన్నారు. ఆటోమోటివ్ విడిభాగాల తయారీలో ఈ సంస్థ దేశంలోనే టాప్లో ఉంది. అలాగే ఆటోమోటివ్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా సంజయ్ కపూర్ పరిశ్రమ అభివృద్ధి కృషి చేస్తున్నారు. వ్యాపారంతో పాటు క్రీడలంటే సంజయ్కు ఎంతో ఇష్టం. ముఖ్యంగా పోలో ఆటను ఆయన ఎంతో ప్రేమించేవారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పలు పోలో పోటీల్లో చురుగ్గా పాల్గొనేవారు. ఆర్ఎస్ అనే పేరుతో సొంతంగా పోలో జట్టు కూడా సంజయ్ కపూర్కు ఉండేది. బాలీవుడ్లో బలమైన నేపథ్యం ఉన్న కపూర్ కుటుంబ వారసురాలు అప్పటి స్టార్ హీరోయిన్ కరిష్మా కపూర్ను సంజయ్ వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో వీరు విడాకులు తీసుకున్నారు. తర్వాత మోడల్ నటి ప్రియా సచ్దేవ్ను సంజయ్ వివాహం చేసుకున్నారు. కొద్ది రోజుల క్రితం సంజయ్పై karisma kapoor సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. నా మాజీ భర్త నన్ను వేలం వేశాడని, ఎవరు ఎక్కువ డబ్బులకు పాడుకుంటే వారితో రాత్రి గడపాలని అన్నాడంటూ ఆమె సీరియస్ కామెంట్స్ చేశారు. నాతో పెళ్ళైన తర్వాత కూడా సంజయ్ తన మొదటి భార్యతో ఎఫ్ఐఆర్ కొనసాగించాడని, దీనిపై ప్రశ్నిస్తే నా మీదే దాడి చేశాడంటూ karisma తెలిపారు. సంజయ్ తల్లి కూడా వేధింపులకు గురి చేసిందని, అత్తింటి వేధింపులు భరించలేక విడాకులు తీసుకున్నానని karisma kapoor సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక సంజయ్ కపూర్ తన మరణానికి కొన్ని గంటల ముందు అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదం తనను కలిచివేసిందని మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. సంజయ్ తన సోషల్ మీడియాలో పెట్టిన చివరి పోస్ట్ ఇదే. ఆ వెంటనే ఆయన కూడా ప్రాణాలు కోల్పోవడం సన్నిహితులు, కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జూన్ పన్నెండున ఇంగ్లాండ్లోని గార్డ్స్ పోలో క్లబ్లో పోలో మ్యాచ్ ఆడుతూ ఉన్న సంజయ్ కపూర్ అకస్మాత్తుగా ఒక తేనెటీగ లేదా చిన్న పురుగు ఆయన నోట్లోకి వెళ్ళినట్టు వార్తలు వస్తున్నాయి. దాన్ని బయటకు తీసుకురావడానికి సంజయ్ ఎంతగానో ప్రయత్నించారు. ఊపిరి ఆడలేదు. ఈ సమయంలో తీవ్రమైన అలర్జీ రియాక్షన్కు గురయ్యారు ఆయన. ఆయనకు అస్సలు ఊపిరి ఆడని పరిస్థితి, తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఆ సమయంలో అస్సలు ఊపిరి ఆడలేదు. దీంతో గుండెపోటుకు కూడా గురయ్యారు. వెంటనే ఆటను నిలిపివేసి వైద్య సహాయం అందించి సంజయ్ను బతికించేందుకు డాక్టర్లు ఎంతో ప్రయత్నించారు. అయినా ఫలితం దక్కలేదు. దీంతో సంజయ్ కపూర్ మరణించినట్టు డాక్టర్లు ప్రకటన చేశారు.